రామరాజు విగ్రహాన్ని ఆవిష్కరించింది ఎవరండి? శ్రీరామచంద్రుడు. అసలైనటువంటి గర్భగుడి నుంచి మొట్టమొదటి మీరు కాదు, నువ్వు ఆవిష్కరిస్తే అంటారు. ఎందుకంటే మీకు గుర్తుంది కదా, రాముడు యజ్ఞయాగాదం చేసేటప్పుడు సీతని అడవిలోకి పంపిన తర్వాత పెట్టుకొని చేయాలరా, చేయలేనటువంటి వాడు నన్ను ఆవిష్కరిస్తే బాగుంటుందా అనుకున్నట్టున్నారు.
నేను Bollineni Raghuram, A P P S C S employees association ప్రధాన కార్యదర్శి, జేఏసీ నాయకుడు. మేము సహకార సంఘాలలో దీర్ఘకాలికంగా దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యల మీద గత ఆరున్నర సంవత్సరాల నుంచి పోరాడుతూ ఉన్నాం. గ్రామీణ స్థాయిలో రైతులకి అన్ని వనరులు అందిస్తూ గ్రామీణ రైతులకు అందుబాటులో ఉండే సహకార సంఘ ఉద్యోగస్తులం. కానీ <clears throat> మాకు జీవో నెంబర్ థర్టీ సిక్స్ గత గత చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఇవ్వటం జరిగింది. అయినప్పటికీ కూడా దాన్ని లాస్ట్ మినిట్స్లో ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత వచ్చిన గవర్నమెంట్ దాన్ని అమల్లోకి అమల్లోకి చేయలేదు ఐదు సంవత్సరాల పాటు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ అధికారులు అక్కడే, రాష్ట్ర స్థాయి అధికారులు అదే సీట్లో ఉండటం వల్ల మాకు మాకు ఆ జీవో అమలు అవ్వటం లేదు. ఈ గతం ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికే ఈ సమస్యల్ని సహకార మినిస్టర్ కింజరాపు అచ్చెన్నాయుడు దగ్గరికి, అచ్చెన్నాయుడు గారి దగ్గరికి, అట్లాగే లోకేష్ బాబు గారి దగ్గరికి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా ఈ సమస్యలు తీసుకెళ్ళినప్పటికీ కూడా ఆ అధికారులు మా దగ్గర నిర్లక్ష్యం వైఖరి వహిస్తున్నారు. అలానే దేశవ్యాప్తంగా ప్రతిష్టాత్మకమైన ప్యాక్స్ కంప్యూటేషన్లో దేశంలోనే మొట్టమొదటి స్థాయిలో Andhra Pradesh నిలబడింది. ఇరవై నాలుగు గంటలు కష్టపడి పనిచేసి మా మంచి పేరు తెచ్చి అవార్డులు ఇప్పించాం. కానీ మాకెళ్ళి చేత కన్నేసి ఆ అధికారులు మాకు పనిచేయట్లేదు. దాంట్లో భాగంగానే ఈ ఈ నెల ఆరో తారీఖు నుంచి మేము ఆందోళన కార్యక్రమం దిగటం జరిగింది. ఆరో తారీఖు సహకార సంఘాల ముందు ధర్నా నిరసన తెలియజేశాం. అలానే సహకార బ్రాంచుల ముందు ధర్నా చేశాం ఎనిమిదో తారీఖు. ఈరోజు అన్ని జిల్లా సహకార అధికారుల ముందు, సహకార జిల్లా సహకార అధికారుల ముందు ధర్నా చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఎన్టీఆర్ జిల్లా నుంచి ఈ ధర్నా చౌక్లో చేస్తున్నాం. రానున్న కాలంలో నెక్స్ట్ ఇరవై రెండో తారీఖు జిల్లా సహకార బ్యాంకుల ముందు పెద్ద ఎత్తున ధర్నా చేయబోతున్నాం. అలానే చలో Vijayawada ఇరవై తొమ్మిదో తారీఖు, అప్పటికీ కూడా మా సమస్యలకి గవర్నమెంట్ చర్య తీసుకోకపోతే మేము నిరే రిలే నిరాదీక్ష ఇరవై ఆరు రోజుల పాటు ఇరవై ఆరు జిల్లాల నుంచి చేయబోతున్నాం. ఆ తర్వాత కూడా ఇలానే ప్రవర్తిస్తే జిల్లా రాష్ట్రంలో ఉన్న అన్ని సహకార సంఘాలు మూసి నిరాహార దీక్షకి పూనుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను.
నా పేరు నరసింహరావు, ఎన్టీఆర్ జిల్లా పిఎస్ఎస్ ఉద్యోగుల ప్రెసిడెంట్ని. ఏదైతే రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఉమ్మడి కృష్ణా జిల్లా మీద ఈరోజు కార్యక్రమాలను స్టార్ట్ చేస్తూ దాంట్లో మాకున్నటువంటి సమస్యలని ప్రభుత్వం ముందుంచడం జరిగింది. దాంట్లో ముఖ్యమైనవి జీవో నెంబర్ థర్టీ సిక్స్ని అమలు చేయమని కోరుతున్నాం. అట్లాగే జీవో నెంబర్ థర్టీ సిక్స్ని అమలు చేయమని కోరుతున్నాం. అలాగే రిటైర్మెంట్ వయసు సిక్స్టీ టూకి పెంచాలని కోరుతున్నాం. అలాగే హెచ్ఆర్ పాలసీని కూడా అమలు చేయమని కోరుతున్నాం. ఏ ఏ డిపార్ట్మెంట్ అనేటువంటి జీతాలను మా యొక్క కోఆపరేటివ్ డిపార్ట్మెంట్లో మాత్రం పెడతా ఉన్నారు, దాన్ని కూడా రద్దు చేయమని కోరుతున్నాం. అట్లాగే రెండు వేల పంతొమ్మిది తర్వాత జాయిన్ అయినటువంటి ఉద్యోగులు వాళ్ళని కూడా రెగ్యులర్ చేయమని కోరుతా ఉన్నాం. ఇంత తెల్లారు లేచిన దగ్గర నుంచి మా యొక్క ఉద్యోగులు ఉదయం నుంచి రాత్రి వరకు అహర్నిశ కష్టపడి పనిచేస్తారు. గవర్నమెంట్ మీద ఎటువంటి బడ్డీలు లేనటువంటి మా యొక్క జీవోల్ని ఎమ్మటే అమలుపరచమని చెప్పని రాష్ట్ర నాయకత్వం కమిషనర్ గారికి, లోకేష్ బాబు గారికి, సీఎం గారికి, మినిస్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దాంట్లో భాగంగా ఇదే గవర్నమెంట్ గతంలో రెండు వేల పంతొమ్మిది మార్చి ఒకటో తారీఖున G O thirty six G O number thirty six ఇవ్వడం జరిగింది. దాన్ని ఇప్పుడు తర్వాత వచ్చిన గవర్నమెంట్ దాన్ని నైంటీ చేసి కాలయాపన చేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. మళ్ళీ ఇదే గవర్నమెంట్ వచ్చినా కానీ ఇప్పుడు సంవత్సరం అయిపోయింది, దాన్ని ఇంప్లిమెంట్ చేయకోకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వారు కూడా మా సమస్యను సానుకూలంగా పనిచే సమస్య పరిష్కరిస్తామని చెప్పి చెప్తున్నారు, కానీ కాలయాపన జరుగుతూ ఉంది. రెండు రెండు పే రివిజన్లు మాకు అమలు అమలు కాలేదు. అమలు కావాలంటే తప్పని పరిస్థితిలో ఇవాళ మా ఉద్యోగులందరూ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. దీనిలో ముఖ్యమైన భాగం ఏంటంటే ఈఆర్పీ స్టార్ట్ చేసి కంప్యూటరైజేషన్ ట్యాక్స్లో దేశంలో అగ్రభాగంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. దానికి కాను కమిషనర్ గారు, మినిస్టర్ గారు మన రాష్ట్రం తరఫున అవార్డు తీసుకోవడం జరిగింది. కానీ ఎటువంటి మా ఉద్యోగులకు న్యాయం జరగల. ఆ జరగకపోవడం కారణం ఏంటంటే మేము చేసిన పాపం గ్రహచారం మాకైతే అర్థం కాలేదు. కానీ గవర్నమెంట్ సానుకూలంగా ఎటువంటి రూపాయి వడ్డీలు లేనటువంటి మా యొక్క డిమాండ్ని అమలు చేయమని మాత్రమే అడుగుతున్నాం. కాబట్టి ఇది భవిష్యత్తులో కూడా ఇవాళ డీసీ ఆఫీస్కి ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించి వారికి డీసీ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే పెద్ద ఎత్తున రేపు ఇరవై రెండవ తారీఖున జిల్లా హెడ్ ఆఫీస్ నందు ధర్నా చేసి అక్కడికి పరిష్కారం చర్చలు పిలవని పక్షంలో ఇదే ఇదే ప్లేస్లో చలో Vijayawada కార్యక్రమాన్ని జనవరి ఇరవై ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదమూడు జిల్లాలు డిసి బ్యాంకులో ఉన్నటువంటి రెండు వేల అరవై ఎనిమిది సొసైటీలు ఉన్నటువంటి సిబ్బంది మొత్తం ఇక్కడికి వచ్చి ధర్నా కార్యక్రమంలో పాల్గొంటారు. అక్కడికి సమస్య పరిష్కారం కాని పక్షంలో వచ్చే నెల ఐదవ తారీఖు నుంచి రిలే నిరాదేశ కార్యక్రమాన్ని కూడా మా రాష్ట్ర జేఏసీ ప్రకటించింది. దాన్ని కూడా వెనకాడుకోకుండా మా ఉద్యోగుల కోసం మేమందరం పోరాడతామని ఆశిస్తున్నాం. Thank you.
సహకార సంఘ ఉద్యోగులందరూ కలిసి ఐకమత్యంగా భారీ ఎత్తున ధర్నా చౌక్ వద్ద ధర్నా చేస్తున్నారండి. వాళ్ళకి జీవో నంబర్ ముప్పై ఆరుని గత ఆరు సంవత్సరాలుగా అమలు చేస్తామని జాప్యం చేస్తున్నారంటూ దాన్ని అమలు పరచాలి పూర్తిగా అంటూ వెంటనే వారు ధర్నాకి దిగారు. అలాగే ఉద్యోగులందరికీ కూడా డిఎల్ఎస్ఎఫ్ ద్వారా జీతభత్యాలు నిరవధికంగా రావాలంటూ కోరుతున్నారు. అరవై రెండు సంవత్సరాల వరకు పెన్షన్ని పెంచాలంటూ వారైతే డిమాండ్ చేస్తున్నారు. ఈ డిమాండ్లన్నింటినీ వారైతే నిరవధికంగా చేయటానికి ధర్నా చౌక్ వద్ద ఈరోజు Vijayawada లో వీరైతే ధర్నాకి దిగారు. ఉద్యోగస్తులందరి యొక్క మద్దతు కోరుతూ ప్రజల నుండి అలాగే అనువార్య టీవీ నుండి మీకోసం ఈ వీడియో.